వ్యక్తి పూజలకి మేం దూరం, అలాగే వ్యక్తిగత విమర్శలు కూడా ఎప్పుడూ మా లక్ష్యం కాదు. అయితే నడుస్తున్న ట్రెండ్స్ గురించి చెప్పాల్సిన సందర్భంలో వ్యక్తుల మీద అభిప్రాయాలు వ్యక్తం చేయాల్సి వస్తూ ఉంటుంది. అది కూడా వారి పబ్లిక్ విషయాల వరకే మా విమర్శలు పరిమితం అవుతాయి. ఇంత మాత్రాన మాకు ఎవరి మీద ద్వేషాలు కోపాలు అంటగట్టకండి. Thank you. ప్రేమ వ్యవహారాలు పానీపూరి లాంటివి, ఒకటి మింగుడు పడ్డాకే ఇంకోటి స్టార్ట్ చేయాలని ఊహలు గుసగుసలాడేలో అవసరాలు గారు ఒక మంచి సందేశం ఇచ్చారండి.
సార్, ప్రేమ వ్యవహారాలు పానీపూరి లాంటివి. ఒకటి మింగుడు పడ్డాకే రెండో దాని జోలికి వెళ్ళాలి.
సరే, ఆయన సినిమా అవసరం కోసమే ఆ డైలాగ్ రాసినా దాన్ని తెలుసుకోవడం ఇప్పుడు చాలామందికి అవసరం. ప్రేమ వ్యవహారాలు ఒకటి తర్వాత ఒకటైతే ఓకే, కానీ ఒకేసారి 2-3 నడుపుదామంటే మాత్రం ఇబ్బందులు ఎదురవుతాయి, ఇరకాటంలో పడతాం. అఫ్కోర్స్ ప్రేమ వ్యవహారాలే కాదు, పెళ్లి వ్యవహారాలు కూడా ఒకటి పూర్తిగా తేల్చుకున్నాక రెండో విషయం జోలికెళ్తే జనానికి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు చూడండి, పవన్ కళ్యాణ్ని 3 పెళ్ళిళ్ళు 4 పెళ్ళిళ్ళు అని వెటకారం చేసిన వాళ్ళు విజయానికి ఎలా దూరం అయ్యారు? ఒకదాని తర్వాత ఒకటి మాత్రమే అనే ఆ పానీపూరి ఫార్మేట్ ఆయన ఫాలో అయ్యాడు కాబట్టి జనం యాక్సెప్ట్ చేశారు, నెత్తిన పెట్టుకున్నారు.
మంచో చెడో జరిగింది. నాకేం ఒళ్ళు పొగరెక్కి చేసుకోవాలా పెళ్ళిళ్ళు అంటే ఎవరికైనా కష్టం. ఎందుకంటే వీడెప్పుడు బయట వాళ్ళ కోసం ఏడుస్తూ ఉంటాడు వీడెప్పుడు.
పాపం రాజ్ తరుణ్ కుర్రోడు కదండి, అనుభవం లేదు, పానీపూరి ఫార్మేట్ వదిలిపెట్టి ప్యారలల్ ఫార్మేట్ తీసుకున్నాడు, ఇరుక్కున్నాడు. పైగా పెద్ద ఫ్యాన్ సపోర్టు లేదు, ఇంకా ఏ సపోర్టు లేదు, పెద్ద స్టారు కాదు. అప్పట్లో ఏవో 4 సినిమాలు బాగా చేశాడు, ఆ తర్వాత కెరీర్ కాస్త డల్ అయింది. ఇప్పుడు ఏదో తిరగబడరా సామి అనేదో సినిమా చేస్తున్నాడు. ఇదిగో ఇలాంటి ఇష్యూస్ బయటకు వస్తే మొత్తం కెరీరే తిరగబడిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయనతో ఉన్న అమ్మాయే ఆయన మీద తిరగబడింది. ఇంకా అమ్మాయి తిరగబడితే అబ్బాయిల జీవితాలు తిరగబడిపోవడం ఆశ్చర్యమే ఉంది. నేను పెళ్లి చేసుకోలేదు, చేసుకోను, కానీ కలిసే ఉంటున్నాం అని మనవాడు చెప్తున్నాడు.
నాకు ఆవిడకి పెళ్లి కాలేదు, పెళ్లి చేసుకుందాం అన్న టైంలో మోసం చేయలేదు.
సరే, ఈ సహజీవనాలకి సుప్రీంకోర్టే సై అన్న తర్వాత మీరు నేను పీకేదే ఉంది. మేము 11 ఏళ్ల నుంచి కలిసి ఉంటున్నాం, అతను నాతోనే ఉంటున్నాడు, కానీ ఇప్పుడు వేరే అమ్మాయికి దగ్గర అవ్వడం వల్ల నన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడు అంటుంది ఈ అమ్మాయి.
2014 నుంచి కలిసి ఉంటున్నాము. It's been 11 years we're together. Malvi Malhotra game and she's influencing him a lot.
అబ్బే నాది ఏ తప్పు లేదు, మేము కలిసిన మాట నిజమే, కానీ 6-7 ఏళ్ల నుంచి ఆమెను ముట్టుకోకుండా నేను పరమ పవిత్రంగా ఉంటున్నానంటాడు ఈయన.
ఆవిడతోని నేను రిలేషన్షిప్లో ఉన్న విషయం నిజం. ఇది 2017 వరకు. 2017 తర్వాత భరించాను తప్ప ఏ రోజు ఆవిడని శారీరకంగా ముట్టుకోవాలా, శారీరకమైన రిలేషన్షిప్లో లేను, ఎప్పుడూ లేదు.
సరే, ఒక అమ్మాయి అబ్బాయి కలిసి గది తలుపులు వేసుకున్నాక నువ్వు లోపల విశృంఖలంగా ఉన్నావో వివేకానందుడిలాగా పవిత్రంగా మారిపోయి కూర్చున్నావో ఎవడు చూడొచ్చాడు? కానీ ఆవిడేమో అప్పటి నుంచి మేము కలిసే ఉంటున్నాము, నా రాజును నా నుంచి ఎవరూ విడదీయలేరు అన్నట్టు ప్రేమ ప్రకటిస్తోంది.
11 years నుంచి మేము కలిసి ఉన్నప్పుడు మనిషి ఏంటి అని అయితే నాకు అర్థమవుతుంది కదా. అందులో Raj mistake అయితే అనుకోవట్లేదు నేను.
ఈయనేమో అబ్బే నాకు ఆవిడకి సంబంధం లేదు, ఇదివరకు సంబంధం ఉండేది కానీ ఇప్పుడు రీసెంట్గా లేదంటున్నాడు. సరే, ఇప్పుడు యూత్ బూత్గా మారిన ఈ కాలంలో ఇలాంటి ట్విస్టులు స్టోరీలు మనం చాలా చూడాల్సి ఉంటుందనుకోండి. నేను ఇప్పుడు ఆమెతో లేను, కానీ ఆమె నా ఇంట్లోనే ఉంటుంది, కానీ వేరే వాళ్ళతో ఉంటుంది అంటాడు.
తను సాయి అబ్బాయి అతనితోనే ఉంటుంది, అది కూడా నా ఇంట్లో. నేను బయటకు వచ్చేసాను.
అదేంటే అది నచ్చినప్పుడు నువ్వు ఇంట్లోంచి పంపించేయచ్చు కదా అంటే, ఆమె కెరీర్ కొత్తలో నాకు షెల్టర్ ఇచ్చింది, అసహాయ స్థితిలో నన్ను ఆదుకున్న నా దేవతని నా ఇంట్లోంచి గెంటేయడం నా వల్ల కాలేదు అన్నట్టు మాట్లాడతాడు ఇతను.
షార్ట్ ఫిల్మ్ చేస్తున్న కాలంలోనే నాకు ఆవిడ పరిచయం అయిందండి. She was a very nice person. And నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో కూడా నాకు చాలా హెల్ప్ చేసింది. అండ్ I'm always ఆ గ్రాటిట్యూడ్ కూడా చాలా ఎక్కువ ఉండడం వల్లే నా ఇంటిలో ఉంటున్నా సరే నన్ను ఎంత ఇబ్బంది పెడుతున్నా.
సరే, ఈ చిలకొట్టుడు వ్యవహారాలు చిల్లర గొడవలు బయటకు వస్తే కెరీర్ మొత్తం చిలక్కొయ్యకి తగిలించేయాల్సి వస్తుంది అని భయపడ్డాడు, అది అర్థమవుతుంది. అఫ్కోర్స్ చిలక్కొయ్య అంటే ఈ తరం వాళ్ళకి తెలియకపోవచ్చు అనుకోండి, అదేనండి వాల్ హ్యాంగర్. ఇలా ఇంటర్నల్ గొడవల గురించి ఇంట్లోంచి బయటకు వచ్చి గొంతులు చించుకుంటే రేపు షర్ట్ తగిలించినట్టు కెరీర్ని హ్యాంగర్కి తగిలించేయాల్సి వస్తుందనే భయంతో మనవాడు ఆ హ్యాంగ్ ఓవర్ నుంచి బయట పడలేకపోయాడు.
తను ఎప్పుడూ బెదిరిస్తుంది, మీడియాకి వెళ్తా, ఎక్కడికి వెళ్తా, అక్కడికి వెళ్తా అని నా రెప్యుటేషను దెబ్బతినకూడదు అని చెప్పి భరిస్తూ వచ్చాను. నేను భరిస్తూనే వచ్చా.
ఈ గొడవ బయటకు వస్తే హీరోగా పేరు పోతుందని ఇతను భయపడ్డట్టే తెలుగులో మొదటగా చేస్తున్న ఈ సినిమాకే నాకు ఈ గోలెంట్రా అని చెప్పి ఆ అమ్మాయి అంటుంది. ఆ మాల్వీ మల్హోత్రా ఎవరు,
She is putting all the false allegation on me, my character.
ఆమెకు పెద్ద పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, నన్ను భయపెడుతుంది, చంపేస్తానంటుందని ఈ అమ్మాయి రిపోర్ట్లు ఇస్తోంది.
హిమాచల్ సీఎం మా ఫాదర్ ఫ్రెండ్, నిన్ను చంపేసి ఇక్కడ లోయలో పడేస్తే నీ బాడీ కూడా దొరకదు, ఏమనుకుంటున్నావో.
అబ్బే మా మధ్య హీరో హీరోయిన్ల మధ్య ఉండే పవిత్రమైన బంధం తప్ప ఇంకేమీ లేదని వాళ్ళు అంటున్నారు.
We are working together. There is nothing, no relation.
ఆమె నా కోస్టార్ మాత్రమే గొప్ప స్నేహితురాలు అంటాడు మనవాడు.
ఏమండి, నేను ఆమెతో సినిమా చేశానండి.
కోస్టార్ అయితే మాత్రం ఏంటి, ఎంతో కొంత ఉంటుందన్నది జనం ఫీలింగ్ ఈ కాలంలో. సరే, జనాన్ని అన్నీ తప్పులేదు, ఎందుకంటే జనం స్టాండర్డ్స్ కూడా బాగా పడిపోయాయి కదా ఈ మధ్య. 5 స్టార్ చాక్లెట్ పక్కనే ఉన్నప్పుడు ర్యాపర్ తీయకుండా ఉండలేం, అలాగే కోస్టార్ అన్నప్పుడు కాపురం చేయకుండా ఉన్నాడంటే ఎలా నమ్ముతాం అన్నది నేటి జనం చీప్ లాజిక్. సరే, మొత్తం సినిమా ఫీల్డే అలా తగలడింది అనుకోండి, ఏ మాట కామాట చెప్పుకోవాలి. సెక్స్ విషయంలో ఏది తప్పు ఏది కాదు అన్న నిర్వచనాలే మార్చేసుకుంటున్న ఈ కాలంలో వాళ్ళది తప్పా కాదా అని మనం డిసైడ్ చేయలేం. ఈ గొడవల మధ్యలో వాళ్ళు చట్ట వ్యతిరేకంగా ఏదైనా చేశారా అన్నది మాత్రమే లెక్కలోకి తీసుకోవాల్సిన విషయం. ఎందుకంటే అంతా ఉప్పు కారం తినే బాడీలే కదా. ఆమెలో తనికెళ్ళ భరణి తన మామగారి క్యారెక్టర్ అయిన చంద్రమోహన్తో అంటాడు, అసలే మీ అమ్మాయి పుట్టింటికి వచ్చేసింది, ఉప్పు కారం తినే బాడీ కదా, ఆఫీసులో అమ్మాయి కనిపిస్తే అదేదో గిన్నె కూడలా ఉందని చేసా, అదేదో పెద్ద తప్ప అన్నట్టు మా ఆఫీసర్ నన్ను తిట్టాడని ఇలా ఏదో ఒక డైలాగ్ ఉంటుంది. సో వీళ్ళంతా ఉప్పు కారం తినే బాడీలే కాబట్టి ఇలా చేశారు అలా చేశారు అని ఆ విషయంలో మనం విమర్శించడం అన్యాయం. కాలం మారిందని సర్దుకోవడం తప్ప మనం ఎక్కువ మాట్లాడకూడదు.
ఆఫీస్లో టైపిస్తుంది, అది పెద్ద అందగత్తి కాదు కానీ గిన్ని కోడిలా బానే ఉంటుంది. మరి మీ అమ్మాయి ఏమో గంప కింద కోడి పెట్టలా 3 నెలల నుంచి ఇక్కడే ఉండిపోయిందే. మందా ఉప్పు కారం తినబాడి ఆ గిన్ని కోడిని ఒక్క గిల్లు గిల్లి ఒక్క డబల్ మీనింగ్ డైలాగ్ కొట్టా అంతే. మా బాస్ గాడు నన్ను సపోర్ట్ చేయాలా? సపోర్ట్ చేయపోగా పెద్ద హీరోలా ఎంటర్ అయిపోయి దీన్ని పెద్ద న్యూసెన్స్ చేశాడు. అసలేమంది ఉప్పు కారం తిన్న బాడిగా.
అలాగే సహజీవనానికి ఒప్పుకుని అంతకాలం అతనితో ఉన్న ఆ అమ్మాయి కూడా ఈరోజు నాకు అతను దూరం అయిపోతున్నాడు, అతను వేరే అమ్మాయితో ఉంటున్నాడని అతని మీద ఏదో హక్కు ఉన్నట్టు మాట్లాడడం అది కరెక్ట్ కాదు. ఎప్పుడైతే పెళ్లి చేసుకోలేదో తను కూడా ఫ్రీడమ్ కోరుకుందనే దానికి అర్థం. అలాంటప్పుడు ఎవరో అతన్ని ఎగరేసిపోతున్నారని ఈవిడ ఫీల్ అవడంలో అర్థం లేదు, ఆ హక్కే లేదు అసలు.
పెళ్లి చేసుకుందాం అన్న ఉద్దేశం కానీ ఎప్పుడూ ఎవరితోనీ లేదు, ఎవరి మీద లేదు. ఆ విషయం ఆమెకు కూడా తెలుసు.
సో ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడైనా మరి వీళ్ళకి పెళ్లి తాలూకు వాల్యూ అర్థమవుతుందేమో చూడాలి.
Malvi Malhotra and దానికి ఇన్ఫ్లుయెన్స్ ఆ అమ్మాయి చేసి ఉంటుంది. ఎందుకంటే 11 ఇయర్స్ నుంచి మేము కలిసి ఉన్నప్పుడు మనిషి ఏంటి అని అయితే నాకు అర్థమవుతుంది కదా.
కోర్స్ వాళ్ళని ఎలాగైనా ఉండనివ్వండి, ఇష్టం వచ్చినట్టు జీవించనివ్వండి, అంతా చట్టసమ్మతమైనప్పుడు మనం అభ్యంతరం చెప్పడానికి ఏమీ లేదు. కానీ ఈ ఉప్పు కారం తిన్న బాడీలతోటి ఊరికే పిల్లల్ని మాత్రం కనకండి, ఎందుకంటే వాళ్ళ జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. ఇప్పుడు ఈ కాలంలో చాలామంది మాకు పెళ్ళి అంటే ఇష్టం లేదు, పెళ్లి చేసుకోం, ఇలా గొప్పగా అదే స్టైల్గా చెప్తున్నారు, నిజమే.
నిజం ఏంటంటే నేను జీవితంలో పెళ్లి చేసుకోకూడదని డిసైడ్ అయ్యా.
కానీ ఈ చెప్పేవాళ్ళంతా తమ తల్లిదండ్రులు తమని ఎంత బాగా చూసుకున్నారు అన్నది ఒకసారి ఆలోచించుకోవాలి. ఈవెన్ రామ్ గోపాల్ వర్మతో సహా మన తల్లి తండ్రి ఒక బాధ్యతగా ఎన్ని కష్టాలు వచ్చినా గొడవలు వచ్చినా కలిసి ఉండి ఇంత జాగ్రత్తగా పిల్లల్ని పెంచారు కాబట్టే మనం ఇలా ప్రశాంతంగా ఉన్నాం. పెళ్ళి అనేది వేస్ట్, మేము అందులో ఇరుక్కోమంటూ పెద్ద పెద్ద కబుర్లు చెప్తున్నాం. పెళ్లి చేసుకోకుండా ఉండడం గొప్ప విషయమే, కానీ ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు దాని వెనక చాలా గొప్ప ఆదర్శం ఉండాలి. అలా లేకుండా నేను ఒంటరిగా ఉంటాను అంటే ఖచ్చితంగా ఇబ్బందులు ఎదురవుతాయి. తనకి తను ఇబ్బంది కలిగించుకుంటే ఎప్పుడు పర్వాలేదు, కానీ రిలేషన్స్తో ఇతరులకు ఇబ్బంది కలిగిస్తే మాత్రం అది మరిన్ని ఇబ్బందులు తీసుకొస్తుంది. ఇక పిల్లల్ని కంటే వీళ్ళు పక్క వాళ్ళు పక్క పోతే సరైన పద్ధతిలో వాళ్ళు పెరగక వాళ్ళు మరింత రెబెల్గా మారి సమాజం ఖచ్చితంగా పాడవుతుంది.
పెళ్లి చేసుకుందాం అన్న ఉద్దేశం కానీ ఎప్పుడూ ఎవరితోనీ లేదు, ఎవరి మీద లేదు. ఆ విషయం ఆమెకు కూడా తెలుసు.
మరి ఒకప్పుడు సినిమా హీరోలు ఎంతోమంది హీరోయిన్స్తో యాక్ట్ చేసేవారు. సరే, వాళ్ళు ఇలాంటి తప్పుడు పనులు ఏవో చేసే ఉంటారులే, అప్పట్లో మీడియా లేదు కాబట్టి ఏవన్నీ బయటికి రాలేదు అని అంటూ ఉంటారు కొందరు. కానీ అది కూడా కరెక్ట్ కాదు. ఏదో ఎక్కడైనా కొంత కవరేజ్ అయితే ఉందేమో కానీ వాళ్ళు ఇలా విచ్చలవిడిగా లేరు అన్నది నిజం. నిజంగా అలా ఉండుంటే వాళ్ళంత అంత వర్క్ కూడా చేయగలిగేవారు కాదు. అసలు ఇప్పుడు కుర్రాళ్ళు అయితే హీరోలు అవ్వాలనుకుంటున్నదే ఏదో అమ్మాయిలతో తిరగడానికి అన్నట్టు కనిపిస్తుంది.
మీరు హీరోయిన్ కంటే మంచి చీరలు కడుతుర్రు ఈ మధ్య.
కళ్ళు తాగిన కోతి పొరపాటున నిప్పు తొక్కిందట, ఇంతలో తేలుకుట్టిందట, ఇలా ఒక సామెత ఉంది. అసలే కుర్రాళ్ళకి వయసు వల్ల కొంత పొగరొస్తుంది, అందులోనూ ఆ వయసులో గుర్తింపు వస్తే అది కొంత బలుపు తీసుకొస్తుంది. ఇక దాంతోపాటు ఇంకో 2 సినిమాలు హిట్ అయ్యి డబ్బు కూడా కాస్త చేరితే మరి ఇంకా ఆ కొవ్వు, ఇక అమ్మాయిలతో క్లోజ్గా ఉండే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇక లవ్వు కెవ్వు, మరి ఇన్ని అవకాశాలు చుట్టూ ఉన్నప్పుడు కుర్రాళ్ళు ఎంతకంటే గొప్పగా ఎలా ఉంటారు? మనం కూడా ప్రాక్టికల్గా ఆలోచించాలి కదా. అసలు ఇప్పుడు యూత్కి పర్యాయపదం బూత్ అయిపోతుంది. పర్యాయపదం అంటే సిననిమ్ అండి. మరి ఈ సిననిమ్ సినిమా రంగంలో మరింత ఎక్కువ అవుతుందని చెప్పాలి. గట్టిగా హిట్లు 2 లేనివాడు కూడా ఏదో సాధించేశాను అన్నట్టు ఆడియో ఫంక్షన్స్లో అమ్మాయిలతో చేసే ఓవర్ యాక్షన్, యాంకర్లతో మాట్లాడే మాటలు ఫ్రాంక్గా చెప్పాలంటే చాలా అసహ్యంగా ఉంటున్నాయి ఇవన్నీ.
మనసుందే, అది ప్రేమించే వరకు బాగానే ఉంటుంది, కానీ ప్రేమించగానే ఆలోచించడం మానేస్తుంది. తన కోసం ఏవైనా చేసేయవచ్చు, ఏవడిగినా ఇచ్చేయచ్చు అనిపిస్తుంది.
మరి ఇలాంటి వాళ్ళందరూ హీరోలు అయిపోయి ఎదిగిపోయి ఎన్టీఆర్లు ఏఎన్ఆర్లు అయిపోతారా? మీరే చెప్పండి. వీళ్ళ కెరీర్లన్నీ ఎలా ఉంటాయంటే ఏదో ఒంట్లో కాస్త ఓపికన్నంతకాలం 4 సినిమాలు చేసుకుంటారు, 4 డబ్బులు వెనకేసుకుని పోతారు అంతే. ఒంట్లో ఓపికన్నంతకాలం అంటే మరీ దశాబ్దాలు ఏం కాదు, ఇదిగో ఇలాంటి అడ్వెంచర్స్ అవి చేస్తుంటే అది మాత్రం ఎంతకాలం ఉంటుంది ఒంట్లో ఓపిక? సరే, ఇక్కడ ఎవరిది తప్పు ఎవరిది కాదు అనే డిస్కషన్లు పెట్టి మన అంచనాలని మన అనుమానాలని జనానికి చెప్పి ఆ ఎఫెక్ట్ వాళ్ళ మీద పడేలా చూడడం మా ఉద్దేశం కాదు. ఆ పని చేయడానికి చాలా ఛానల్స్ ఉన్నాయి, ఇప్పటికే చేస్తున్నాయి. సో మా బాధ ఏంటంటే ఎలాగైనా ఉండంటారా బాబు, కానీ ఇలాంటి మైండ్ సెట్స్ కలిగి ఉండి పిల్లల్ని మాత్రం కనకండి. ఇదే మేము ఈ సెలబ్రిటీలకు అందరికీ చేసే రిక్వెస్ట్. దానివల్ల వాళ్ళకి మంచిది, మాకు మంచిది. ఎందుకంటే మా నెత్తిన ఎక్కకుండా ఉంటారు రేపు. సరే, మొత్తం మీద రాజ్ తరుణ్ గారి కెరీరు రిస్క్లో పడింది. ఇలాంటి కేసుల్లో తప్పు ఎవరిదైనా మరొకసారి పడిందంటే మళ్ళీ రిస్టోర్ అవ్వడం కష్టం. కాబట్టి మా సలహా ఏంటంటే బాబు, ఇప్పుడు ఆ కేసులు ఏమన్నా ఉంటే వదిలించుకుని హాయిగా రాజకీయాల వైపు వచ్చేనాయన. ఇక్కడైతే ఫ్యాన్స్ సపోర్ట్ కూడా ఉంటుంది, ఎవ్వరు నిన్ను ఏం అనడానికి ఉండదు. Best of luck.
అమ్మ ఆశీర్వాదం కూడా ఉంటది.
మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. సోషల్ మీడియాలో మమ్మల్ని ఫాలో అవ్వండి.